హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను అనుకోకుండా మొన్న చెట్లు తీసుకొచ్చుకున్నా, మొక్కలు తీసుకొచ్చిన, చెట్ల మొక్కలు తెచ్చిన. కానీ చాలా అంత తక్కువలో వస్తాయని అనుకోలేదు. నేను ఇన్ని మొక్కలు కూడా వస్తాయి అనుకోలేదు నేనైతే. నాకైతే చాలా సంతోషమైందనమాట. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. ఇక నేనైతే మొక్కలు తెచ్చుకున్నాను. వృక్షే రక్షితి రక్షిత అంటారు కదా, చెట్లను మనం ప్రేమిస్తే మనల్ని చెట్లు ప్రేమిస్తాయంట. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టము. వీటిలో కూడా ప్రాణం ఉంటుంది కదా. నాకైతే చెట్లు ఒకప్పుడు నచ్చకపోతుండే, కానీ ఇప్పుడు ఎందుకో చాలా ఇష్టం నాకు చెట్లు అంటే. ఎందుకో మస్తు ప్రాణం నాకు చెట్లు. ఏందో అవి నాతో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంటుంది నాకైతే. నిజంగా చెప్తున్నా కదా నేనైతే, నాకైతే చాలా ఆనందం అసలు. ఏ ఒక్క మొక్కను చూసినా ఏదో నాతో మాట్లాడితే అన్న ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. నాకు మంచిగా అనిపిస్తుంది అసలు చెట్లను చూస్తుంటే. ఒకప్పుడు నాకు అంత ఇంట్రెస్ట్ అన్న అసలు ఇష్టం ఉండకపోయేది నాకైతే. కానీ ఇప్పుడైతే నాకు చాలా చాలా ఇష్టం అండి. మస్తు ఇష్టం అవుతుంది నాకు చెట్లు అంటే. అందుకనేసి నేనైతే ఎప్పటి నుంచి అనుకున్నా కానీ ఒక్కొక్క చెట్టు వచ్చి నేను పార్సిగుట్టలో ఉన్నప్పుడు ఒక 3 చెట్లు 4 చెట్లు కొన్నాను. అది ఒకటి వచ్చి 150, 200 ఉంది అట్లా ఉందన్నమాట. అయ్యో అంత రేటు ఉన్నాయి ఎట్లా కొంటానో ఏమోలే అనుకున్నా. అప్పుడైతే 3 4 తెచ్చుకున్నా. కానీ ఇక్కడికి వచ్చినాక పోయినాయి కొన్ని చెట్లు. ఎందుకంటే నేనేమో అక్కడ వేరే కాడ రెంట్కు ఉండేదాన్ని కదా. ఇక్కడ కొన్ని చెట్లు పెట్టేసి అటు వచ్చేసిన. కొన్ని ఏమో ఇంటి ముందు పెట్టడం వల్ల అవి కొన్ని చనిపోయినాయి. కానీ నాకు చాలా బాధ అనిపించింది చెట్లు అట్లా పోయేసరికి. మళ్ళీ నేను ఏం చేసినా అక్కడక్కడ మా చుట్టాలని కొందరిని కొన్ని అట్లా అడిగేసి తెచ్చుకున్నా నేనైతే చెట్లని. కానీ ఎంతైనా కూడా పాపం మనం కూడా వాళ్ళ చెట్లు మొక్కలు కొనడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం ఏమంటారు, నాకు అనిపించింది మా సామాన్ కొనకపోతే అయ్యో ఎట్లుంటుంది అట్లనే అనిపించింది అనమాట. మనము ఒకరిని బతికిచ్చిన వాళ్ళం అవుతాం కదా అట్లా అనేసి నాకైతే అనిపించింది అనమాట. ఇక నేనైతే మొక్కలైతే కొనుక్కొచ్చుకున్నాను. ఎందుకంటే ఫ్రీగా తెచ్చుకునే వాటికంటే మనం పైసలు పెట్టుకున్న వాటికి చాలా విలువ ఉంటుంది అనమాట. అందుకనేసి నాకు అనిపించింది. ఇక నేనైతే తెచ్చుకున్నానండి. ఏదో అనుకోకుండా దేవుడైతే నేను అనుకోకుండా తెచ్చుకున్నా మా ఫ్రెండ్ ద్వారా. నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. కానీ నాకు చాలా బాగా అనిపించినాయి చెట్లు. అనుకోకుండా వెళ్ళినాం అసలు. కానీ ఇంత తక్కువకి వస్తే నేనైతే అస్సలు అనుకోలేదు నేనైతే. నాకైతే చాలా తక్కువగా వచ్చినట్టే అనిపించినాయి అండి.
కానీ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. అంటే కొంచెం నాకు వీడియోస్ కూడా కొంచెం కొంచెం నాకు తంబినేలు చేసి అవి ఎట్లా పెట్టాలి మళ్ళీ మర్చిపోతున్నా. అవి కొన్ని కొన్ని మా పాప మర్చిపోయింది, అట్లా అని కొన్ని అర్థమైతలేవు. ఇంకా చేస్తుంటే చేస్తుంటే అర్థమవుతుంటాయి కదా, అట్లా అనేసి నేనైతే నా వీడియోస్ మాత్రం వేరే అనుకోకండి, ఎందుకంటే నాకు సరిగ్గా పెట్టనీకి వస్తలేదు. అయినా మస్తు ట్రై చేస్తున్నా నేను పెట్టనీకి. ఒక్కోసారి వీడియో కూడా చక్కగా అంటే మంచిగా వస్తలేదు, అంటే తీయనీకి వస్తలేదు నాకు. ఇంకా ప్రాక్టీస్ చేయాలి, చేయంగా చేయంగానే వస్తుంది, అది కూడా నేర్చుకుంటాను నేనైతే. కానీ నేను ఏమేమి మొక్కలు కొన్నా, ఎక్కడి నుంచి తెచ్చుకున్నా అవన్నీ చెప్తాను. నేనైతే దమ్మాయిగూడలో అంటండి. నేను ఆ రోజు వీడియో తీద్దాం అనుకుంటే చీకటి అయింది. మేము అనుకోకుండా చీకటిలోనే పోయినాం. అంటే 7 అయింది. అక్కడ పోయేసరికి ఆ చెట్లు అవన్నీ చూసుకునేసరికి మాకు 8:30 అక్కడ అయిపోయింది. కానీ చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే కొంటానని ఎక్స్పెక్ట్ కూడా చేయలే నేనైతే అనుకోకుండా. అందుకే అంటారు కదా, మనకి ఏది భగవంతుడు రాసి పెట్టుంటే అది అవుతుంది. నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా అసలు మొక్కలు కొనాలని, కానీ నా కోరిక నెరవేరింది. కాకపోతే ఇంకా నాకు ఇంకా కొన్ని కొనేది ఉంది, ఎందుకంటే మట్టి కావాలి వాటిలోకి. మామూలు ప్రస్తుతానికి మామూలు మట్టి అయితే ఉన్నది, కానీ అందులో ఎర్ర మట్టి అయితే ఇంకా మంచిగా పెరుగుతాయి. అదొక్కటి తీసుకురావాలి. మరి మా వాళ్ళు తెస్తారో లేదో తెలియదు. ఇక్కడ ఉన్న మట్టి ఏమో మొత్తం రాళ్ళు రప్పలు ఉన్నది. అయినా ఆల్రెడీ అట్లా తీసుకొచ్చి పోసిన ఆయన చెట్లు మొలుస్తున్నాయి, కానీ ఇదైతే కొంచెం మంచిగా ఉంటుంది కదా అని ఆలోచిస్తున్నాను నేనైతే. కానీ చెట్లు మాత్రం చాలా చాలా బాగున్నాయి. చూడండి, మీకే నచ్చుతాయో లేదో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కానీ మేము అనుకోకుండా అవి చెట్లు నేను అసలు అనుకోలేదు కొంటానని, కానీ భలేగా అనిపించింది. అంటే చీకట్లో నేను మర్చిపోయి రెండు ఒకే మొక్కలు కొన్నాను. అయినా ప్రాబ్లం లేదు, నాకు చెట్లు అంటే చాలా ఇష్టము. రెండు ఒకటే కలర్ అయిపోయిందని కొంచెం బాధ అనిపించింది నాకు. కానీ చూడండి, ఇక ఫస్ట్ చెట్టు వచ్చి ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు నేను ఎప్పటి నుంచో ఇదివరకు కూడా తెచ్చిన నేను, కానీ ఎండిపోయింది అనమాట. అంటే ఎండిపోయింది అనొచ్చు లేదో తెలియదు, వాలిపోయింది. ఎందుకంటే నేను ఇవి ఎండలో ఉండాలి కదా, నేను తెలియక ఇంటి ముందు పెట్టినప్పుడు. కానీ ఇప్పుడైతే మాకున్న బాల్కలో ఉన్నంత వరకే నేను పెట్టుకుంటాను. నేనైతే ఇది ఉండాలన్నమాట ఉసిరి చెట్టు కంపల్సరీగా అంటే అని తెచ్చుకున్నాను నేనైతే. ఎప్పటి నుంచో అనుకున్నా, మళ్ళీ ఇప్పుడు కుదిరింది నాకైతే. అనుకోలేదు నేను అసలు చెట్లు మొక్క కొంటానని, కానీ ఆ దేవుని దయ నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఆ రోజు నిన్న తొలి ఏకాదశి కదా, ఆ రోజు నేను హనుమాన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ తమలపాకు ఆకులు ఉన్నాయన్నమాట. అయ్యగారు అవి తీసేస్తా అనేసి అంటున్నారు. అయితే నేను ఉట్టిగా పోగొట్టడం ఎందుకనేసి ఆకులను చూస్తే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఇక నేనైతే వెళ్ళి తమలపాకు మాలను కట్టి మంచిగా హనుమాన్ పూజ చేయించుకున్నా. అసలు నాకు ఎంత మంచిగా అనిపించిందో, నాకు చాలా బాగా అనిపించింది.
నిన్న తొలి ఏకాదశి కదా, ఏమో నాకు అట్లా అనిపించింది అనమాట. ఇక ఆకుల్ని కట్ చేసి మంచిగా తెంపి పెద్ద పెద్ద ఆకుల్ని మంచిగా తుంపి మంచిగా మాల కట్టిన నేను హనుమాన్కి. చాలా బాగా నచ్చింది నాకు. అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఏమో తీయొచ్చునో లేదని తీయలే నేనైతే. అదే సాయంత్రం పూట నేను అనుకోకుండా నాకు ఈ చెట్లు ఇచ్చిండు అనమాట హనుమంతుడు. నాకైతే చాలా ఇష్టం హనుమంతుడు అంటే. కృష్ణుడు అనంగా హనుమంతుడు అనంగా రాముడు అనంగా నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను హరే కృష్ణ అంటే అందరూ వస్తాయి కదా అనేసి నేను హరే కృష్ణ అని చెప్తే ఎక్కువ శాతం. ఇది వరకు అయితే కృష్ణుడిని ఆరాధించినప్పుడు నేను ఏమైనా హనుమంతుడికే బాగుండేదాన్ని. సమ్మక్క సారక్క తల్లికి, హనుమాన్కి, అందరు దేవుళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. ఇక ఇది వచ్చి మల్లె చెట్టు అనమాట. నేను అనవసరంగా తెచ్చింది అనిపించింది, ఎందుకంటే ఇప్పుడు కాదు కదా పువ్వులు పూసేది, ఎండాకాలంలో పూస్తాయి కదా. అయినా పట్టుకొచ్చిన ఏమో ఇక తక్కువకి వచ్చినాయి అండి. నాకైతే బాగా తక్కువ అనిపించినాయి, ఎందుకంటే ఇది వచ్చి 50 రూపీసే. మన సన్నజాజి నేను ఒక మొక్క తీసుకొచ్చి పెట్టినా కానీ కొంచెం అంత వచ్చింది, కానీ ఏమో నాకు నచ్చలేదు. ఇక మనది ఇట్లయితే మంచిగా పెరుగుతాయి కదా. మనము అవి ఇవి తెచ్చి పెట్టేసరికి అవి పెరిగేసరికి 3-4 నెలలు పడతాయి. అదే మనమైతే ఇట్లా కొనుక్కొచ్చుకుని పెట్టుకుంటే అదొక తృప్తి ఉంటుంది, మంచిగా పూలు కూడా మంచిగా వస్తాయి. నేను అట్లా కూడా ట్రై చేసిన. అబ్బా చెట్టు గింతంత కొంచెం అంతే పెట్టినా కానీ అది ఇప్పటికీ పెరగట్లేదు. నాటుకుంది కానీ అది పెరిగేసరికి ఏ 5-6 నెలలు సంవత్సరం పట్టేటట్టే ఉంది నాకు. అందుకనేసి నేనైతే తెచ్చుకున్నాను, ఎందుకంటే ఎప్పటికీ పువ్వులు ఉంటాయి కదా, ఎప్పటికీ పువ్వులు ఉంటాయి కదా అనేసి నేనైతే విరజాజి తెచ్చుకున్నా. ఇంకా ఇంట్లో ఇంకా 2-3 మొక్కలు ఉన్నాయి. అవి నందివర్ధనం అంటారు కదా, తెల్ల పూలు చెట్టు, అది కూడా ఉందన్నమాట నా దగ్గర. అది కూడా తెచ్చుకున్నా. ఇంకో నేనైతే ఇంకో ఇక్కడ ఎల్లో కలర్ కదా, ఆరెంజ్ కలరు ఎల్లో కలరు, ఇదైతే అనుకోకుండా ఒకటే కలర్ అనిపించింది నాకైతే. ఇంకో ఇక్కడ కూడా ఒకటి ఉందన్నమాట. ఇదే 2 చెట్లు 50 రూపీసే అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇన్ని చెట్లు వస్తాయి అనుకోలేదు నేను. ఆ 50కి నేనైతే ఇదివరకు అడుగుతానైతే ఏమైనా 150 200 అట్లా చెప్పిండ్రు పార్సిగుట్టలు నాకు. ఇక నేనైతే ఇంత పెట్టి నేనేం కొంటానని అనుకున్నాను, కానీ తక్కువలోకి వచ్చాయి కాబట్టి కొనేసిన నేనైతే 50 రూపీసే. ఇక ఇట్లా మనము ఇట్లా బాక్స్ పెట్టి కొంటే మాత్రం 100 అనమాట. 120 అని చెప్పిళ్ళు. కొంచెం మనం అడిగితే, అంటే మేము నైట్ పోయినాం కాబట్టి మాకు తగ్గించిల్లు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది పువ్వు అయితే, రెడ్ రెక్క మందారం. ఒకసారి మా అమ్మ తెచ్చింది రెక్క మందారం, అది ఊరు మందారం అంటారు కదా, ఆ మందారం తెచ్చిన. కాకపోతే ఏంటంటే ఆ మందారం అయితే అది కూడా పోయింది, ఎందుకంటే నాకు తెలియక నీడలోనే పెట్టిన అది కూడా. కాకపోతే ముందు పెట్టినాక మరి నాటుకుంటుందో లేదో తెలియదు, అది మొత్తం పోయినట్టే అనిపిస్తుంది నాకైతే. ఈ రెడ్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది మందార పువ్వు. చూసారు కదా ఎంత బాగుందో. ఇక నాకైతే వీటిలో ఒక కొంచెం ఎర్రమట్టి కావాలి, మరి మా ఆయన ఏమంటాడో ఏమో, ఇంత కొంచెం అంత మట్టి అయితే తెచ్చుకోవాలి. ఇక నాకైతే చాలా బాగా నచ్చింది.
గులాబీ. మా పాప లేనందుకు నాకు కొంచెం టైంపాస్ కావడానికి నేనైతే ఈ పూలు తెచ్చుకున్నా. ఎందుకంటే నాకు ఊరికే ఏవో ఒక ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇక ఆలోచనలు పోవాలంటే మనం ఏదో ఒక పని చేయాలి, లేకుంటే ఇట్లాంటి చెట్లకెళ్ళి పూలకెళ్ళి చూసినా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది రోజ్ పువ్వు. నేను మామూలుగా తెచ్చుకోవద్దనుకున్నా, ఇక చూడంగా నచ్చింది. 50 రూపీసే. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. నేను వేరే వాళ్ళ దగ్గర అడిగి తీసుకొచ్చుకుందాం అనుకున్నా, అంటే నాటుదాం అనుకున్నా. కానీ మనం కూడా ఒకరిని బతికించిన వాళ్ళం అవుతాం కదా. అంటే మనం కూడా కొన్ని వాళ్ళకు కూడా సంతోషమే కదా పాపం. చెట్లు అయితే నేను ఎప్పుడే చూసినా కూడా మస్తు చెట్లు ఉంటాయి రోడ్ల మీద అయితే. ఇట్లాంటివి కొంచెం కొంటే వాళ్ళకు కూడా ఏమంటారు కదా, జీవనోపాధి ఏదో అంటారు కదా, అట్లా అనమాట. నాకు కూడా ఇప్పుడు మేము సామాన్ తీసుకుంటే ఎవరైనా కొంటే నాకు ఎంత సంతోషం అనిపిస్తుంది, అట్లనే వాళ్ళకు కూడా ఉంటుంది కదా. నాకు అదే అనిపించింది అనమాట. నేనైతే ఇవన్నీ వాళ్ళని వీళ్ళని అడిగి తీసుకొచ్చి పెట్టుకుంటే నాకు మస్తు చెట్లు అయితే, కానీ నాకు ఇక ఎందుకు నా మనసుకు నాకు నచ్చలేదు. ఎందుకంటే మనము పైసలతో కొన్న దాన్ని కూడా చాలా విలువ ఉంటుంది. మనము ఓన్లీ ఉట్టి తెచ్చి పెట్టుకుంటే కూడా అంత విలువ అనిపించదు, అంత అనిపించదు అనమాట. నాకైతే నచ్చనే నచ్చదు. ఏమో 2-3 పెట్టి చూసినా నాకైతే అంత నచ్చలేదు. ఇక నేనైతే ఏకంగా కొనుక్కొచ్చుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ చెట్టు అయితే. మేమైతే 150కి, కొంచెం పెద్దగా ఉంది అంతే, 150కి ఇచ్చిండు. ఇదైతే 100కే పడ్డాయి. ఇంకా మేమంటే నైట్కి వెళ్ళాం కానీ ఇంకొంచెం తగ్గించిండు, మాకైతే 80 రూపీస్కే పడ్డది. నేను 2 చెట్లు తీసుకొచ్చిన, ఇంకొక 200 ఉంటే బాగా అనిపించింది. ఎందుకంటే మా ఇంటి ముందు పెడితే ఇవి చాలా బాగుంటాయి. ఇదివరకు పెట్టిన, కానీ చిన్న పిల్లలు తెలియకుండా పిల్లలు పట్టి గుంజుతూ ఉంటారు కదా, అట్లా అనేసి నేనైతే ఇంటి ముందు కొంచెం హైట్ లేపిన. ఎందుకంటే చిన్న పిల్లలకు అందకుండా ఉండడానికి. మనం చిన్నపిల్లలు వచ్చినప్పుడు తెంపితే అది మస్తు బాధ అనిపిస్తుంది, వాళ్ళు మనం ఏమీ అనలేము పిల్లల్ని. అలా అనేసి నేను కొంచెం హైట్ లేపిన అనమాట. ఇంటి ముందు చూసారుగా, కొంచెం హైట్ లేపిన, ఎందుకంటే చెట్లు కూడా పిల్లలకు అందవు, ఇక పెద్దవాళ్ళు అంటే ముట్టరు కదా, అట్లా అనేసి నేనైతే తీసుకున్నా. కానీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. అబ్బో చెట్లు పెట్టడం మామూలు విషయం కాదండి, అవి బాగా నా చేతులు అయితే బాగా గుంజుతాయి. అవి సదరడం అవన్నీ సదరి చెట్టు ఒక చెట్టు పెట్టాలంటే చేతులు బాగా గుంజుతాయి. ఎందుకంటే నేను ఇదివరకు పెట్టినా కాబట్టి. ఇంకా మళ్ళీ ఇవన్నిటికీ చాలా ఓపిక ఉండాలి. చెట్లను పెంచడం కూడా చాలా ఓపిక ఉండాలి. ఏమో తెచ్చినాం పెట్టినాం అన్నట్టు కాకుండా. కానీ పొద్దున్న లేసేసరికి ఆ చెట్లను చూస్తే నాకైతే చాలా సంతోషం అవుతుంది. అయినా కూడా మా ముందు కూడా ఉన్నాయి కొన్ని చెట్లు, అందులో కొన్ని కొన్ని నాటుకోలేని అవన్నీ ఉన్నాయి అనమాట. అవన్నీ తీసేసి మంచిగా కొంచెం మట్టి తీసుకొచ్చి మళ్ళీ నేను ఒక్కొక్క చెట్టు నాటుకుంటూ వీడియో తీస్తాను అనమాట. నేనైతే ప్రస్తుతానికైతే ఈ మొక్కలండి నేను తెచ్చినాయి, కానీ చాలా బాగా నచ్చినాయి నాకైతే.
చూడండి ఎంత బాగుంది. నాకైతే ఈ మందారం బాగా నచ్చింది, రెడ్ కలర్. నేను ఇదివరకు చూసినా కానీ వేరే కొంచెం కలర్ కూడా డిఫరెంట్ ఉందన్నమాట. కొన్ని మామూలు కలర్ రెడ్ కలర్ రెండు మూడు రకాలు ఉంటాయి కానీ నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఇది వచ్చి మరి ఎల్లోనో ఆరెంజో తెలియదు. ఇవి రెండు మొక్కలు ఒకటే అయిపోయినాయి నాకు. ఇవి రెండు మొక్కలు ఒకటి చీకట్లో తీసుకున్నాం కదా, మాకు అర్థం కాలేదు. ఇవి మల్లె చెట్టు. మల్లె చెట్టు కూడా అసలు నాకు ఐడియా రాలేదు, ఎందుకంటే మల్లె చెట్లు ఓన్లీ ఎండాకాలమే పూలు పూస్తుంది కదా, అది కొంచెం బాధ అనిపించింది. అయినా కూడా ఏమో నచ్చింది, 50 రూపీస్ అని తీసుకొని వచ్చిన. కానీ చాలా పూలు పూస్తుందట, చూడాలి. ఇప్పటికీ కొన్ని కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయి. చూసే కూడా ఎంత నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ రోజ్ పువ్వు అయితే చాలా, ఇది నాటు రోజ్ అనమాట. ఇదైతే మస్తు పూలు పూస్తుంది. మనం ఎప్పుడైనా హైబ్రిడ్ తెచ్చుకోవద్దు. హైబ్రిడ్ తెచ్చుకుంటే అంత పువ్వు ఎప్పుడో ఒక్కటి పూస్తుంది. ఇట్లా మామూలుగా ఈ పువ్వు తెచ్చుకున్నాం అనుకోండి చాలా పూలు అవుతాయి అనమాట. ఈ నాటు గులాబీ అంటారు. ఇది నీకు ఎప్పటి నుంచో పెడదాం పెడదాం అనుకుంటే నాకైతే ఇప్పుడు కుదిరి వీలైందనమాట. ఏదైనా టైం రావాలంటారు, అందుకని మనం ఎంత పాకులాడినా ఏది కాదు, అది వచ్చే టైంలోనే వస్తుంది మనకి. ఏదైనా సరే మనకు వచ్చే టైంలోనే వస్తుంది. మనము బాధపడతాం, ఏందేందో అనుకుంటాం, కానీ మనం ఏది అనుకున్నా ఏది కాదు. నేనైతే ఎన్నో ఏదేదో అనుకుంటా, కానీ నాదైతే ఏదో ఒకటి కాలేదు. ఒక్కటి భగవంతుడు అయితే నాకైతే ఇల్లు ఒకటి ఇచ్చిండు. ఇక కానీ సంపాదన అనేది లేదు, అదొక్కటే నాకు చాలా బాధగా ఉంది. అది కూడా ఇస్తాడు దేవుడు అటు ఇటు. ఏదైనా నాకు టైం పడుతుంది అని చెప్పినా కదా, ఏదైనా ఒకటేసారి కాదు. నాకైతే ఈ మొక్కలు అయితే చాలా బాగా నచ్చినాయి. మీరు ఎలా ఉన్నాయో చెప్పండి కామెంట్ రూపంలో. ఎక్కువ రేట్ పెట్టినా ఏంటి అనిపిస్తుంది, కానీ నాకైతే ఎక్కువ రేట్ అయితే ఏమనిపించలేదు. ఎందుకంటే ఇదివరకు నేను మొక్కల్ని అడిగినా కాబట్టి నేను రేట్ ఎక్కువ, అప్పుడు నేను 600 500 పెడితే 3-4 చెట్లు వచ్చినాయి అంతే. కానీ ఇన్ని చెట్లు వస్తాయి అనుకోలే నేనైతే. చూడండి ఎన్ని చెట్లు వచ్చినాయి, నాకైతే అది చాలా సంతోషం అనిపించింది. మా ఆయన చూడంగా తిడతాడు అనుకున్నా, కానీ ఏమన్నా ఆయన కూడా ఇష్టమే, కానీ కొంచెం పైసలతోటే ప్రాబ్లం అనమాట. చూసారు కదా మొక్కలు ఎలా ఉన్నాయో. కానీ ఇంకా వాటిని నాటాలి, ఇంకా ఎర్రమట్టి కావాలి నాకైతే. ఒకసారి మా వాళ్ళకి నేను రెంట్కున్నప్పుడు ఇట్లా ఆరెంజ్ కలర్ పెద్ద పువ్వు అనమాట, అసలు ఇంత పెద్ద పూస్తుంది అది. ఈ రెక్క మందారం కాకుండా ముద్ద మందారం అనమాట. అసలు ఎంత బాగుంటుందో చెట్టు. నేను ఇంటి ముందుకు వస్తే అప్పట్లోనే 50 రూపీస్ కొన్నా, అప్పట్లోనే ఏది 5-6 సంవత్సరాల క్రితమే 50 రూపీస్ కొన్నా. కానీ మా దగ్గర ఉన్న వాళ్ళు ఇక మొక్క చెట్లు ఎక్కడ పెడతావు అది ఇది అనేసి అనేసరికి నాకు బాధతోటి ఆ చెట్టుని మా ఊళ్ళకి ఇచ్చి పంపించిన. అది ఇప్పటికీ ఉందంట. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది.
మా పెద్దన్న వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళ దగ్గర ఉందనమాట ఆ చెట్టు. ఇప్పటికి ఉందంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ₹50 పెట్టి కొన్న చెట్టు అని ఇప్పటి వరకు పోలేదు, మంచిగా ఉందనమాట. మనం ఏదైనా మంచిగా చూసుకుంటే మంచిగా మంచిగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం మొక్కలైతే. నాకైతే మస్తు నాకు ఏదైనా చెట్టు ఏదైనా పురుగుతోటే కొంచెం బాధ, అవి ఎట్లా పోతాయో ఏమో కానీ నాకు అది ఒక్కటే బాధ అనిపిస్తుంది. నాకైతే చాలా నచ్చిందండి. నాకైతే మీకు ఏం నచ్చిందో లేదో నా కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. నాకైతే చెట్లు అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. చాలా బాగా నచ్చినాయి నాకైతే. ఇంకా నాకు ఇవి ఉన్నాయి కదా, వీటిని ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇంటి ముందు పెడితే మస్తు. మామూలుగా ఇంటి ముందు పెట్టిన అనమాట నేను. అసలు ఎంత బాగున్నాయో. ఇంకొక రెండు తీసుకొచ్చుకుంటా నేను ఇంకా ఇవి రెండు, ఎందుకంటే ఇవి మస్తు మంచిగా ఉంటాయి అన్నమాట. కలగా ఉంటాయి, ఎండిపోవు, అసలు ఆక్సిజన్ కూడా మనకి మంచిగా ఇస్తాయి అన్నమాట. అందుకని నాకైతే ఈ చెట్లు బాగా ఇష్టం. ఇవి ఒకటి, ఎందుకంటే చూడడానికి మనీ ప్లాంట్ ఒకటి, అవి నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఆకు పచ్చగానే ఉంటుంది కాబట్టి. చూసారు ఎంత బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇక వీటిని ఇక నాటేటప్పుడు ఉంటుందండి నాకైతే, అబ్బా అవన్నీ మళ్ళీ తీసి కింద పెట్టి పెద్ద ప్రాసెస్. కానీ చెట్లని నాటడం అంటే అమ్మ మాటలు కాదండి, వాటికి చాలా ఓపిక ఉండాలి. నేను అప్పుడప్పుడు పెడుతూనే ఉంటా చెట్లని, ఎందుకంటే కొంచెం మైండ్ కూడా ఇది ఉంటుంది అన్నమాట. ఇంట్లో ఉట్టి కూర్చొని నేనైతే ఎవరైనా పనికి జాబ్కి వెళ్ళినా కూడా పైసలు వస్తాయి ఏమో, ఇంట్లో ఉండి అన్నీ ఏదేదో పనులు చేసుకుంటూ కూర్చుంటా. కానీ నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకైతే చెట్లు అయితే చాలా బాగా నచ్చినాయి. కానీ మనం చెట్లకు నీళ్ళు పోయడం కూడా చాలా పుణ్యం అంట, ఎందుకంటే వాటిలో కూడా ప్రాణం ఉంటుంది కాబట్టి. ఇక రోజు అవి ఎట్లా బతుకుతాయో ఏమో చూడాలి. అవి మంచిగా చెయ్యాలని చూస్తున్నా. ఏదైనా పైసతో పని, నాకు పైస ఉంటే మాత్రానికి మంచిగా నీట్గా చేస్తాను. కాకపోతే అవి లేదు కాబట్టి ఇక ఉన్న వాటితో సెట్ చేస్తున్నా అనమాట నేనైతే. కానీ బేరాలు అయితే మాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండవు. బేరాలు కాకనే చాలా ప్రాబ్లం అవుతుంది మాకైతే. ఇక ఇక్కడ నుంచి మనకు జవహర్ నగర్ నుంచి హైటెక్ సిటీ వెళ్ళేసరికి అసలు సాలు సాలు అవుతుంది అనమాట. అసలు చేత కూడా కాదు. ఒకప్పుడు ఉన్నంత ఓపిక కూడా ఇప్పుడు లేదు మాకైతే. ఇప్పుడైతే నేను వెళ్తూనే లేను, వామ్మో నా వల్ల కానే కాదనేసి అంటున్నా. ఎందుకంటే మా బండి బాగా ఎత్తేస్తుంది, ఎత్తేయడం వల్ల అమ్మో ఇక ఒళ్ళన్నీ నొప్పులు ఉండే అనమాట నాకైతే. ఇక నేనైతే రానని చెప్పేసిన, ఆయన కూడా వద్దులే, ఎందుకంటే బండి బాగాలేదు, బండి బాగైనప్పుడు వస్తువులే అనేసి అన్నాడు. అప్పటి వరకు చిన్న చిన్నగా ఇవైతే అప్పులు తీర్చేసుకో, తర్వాతకి చూద్దాం, తర్వాతకి ఒక 2 సంవత్సరాలు కష్టపడు, తర్వాత నుంచి నేను వస్తాలే అని చెప్పిన. సర్లే అన్నాడు, చూద్దాం. కానీ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. వీడియో అయితే నాకు సరిగా తీయనీకి వస్తలేదు, ఇంకా నేను ప్రాక్టీస్ చేయాలి, ఓకేనా?